మన అందరి యావత్ హిందూ పరివార అందరము మన హిందూ పట్టణంలో సమావేశమై ఈ యొక్క బంగ్లాదేశ్ ఒక హిందూ మతం మీద కానీ హిందూ మందిరాల మీద కానీ సాధువుల మీద ఎంతో ఇబ్బందికరంగా చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం అందరము కలిసి ఐక్యమత్యంగా మనం ఈ యొక్క ధర్నాకు మనము సమావేశమైనందుకు మీ అందరికీ కోటి కోటి హృదయపూర్వక ప్రణామంలో సో మన యొక్క దుఃఖాన్ని మనం ప్రార్థించాలి అంటే హరినామ సంకీర్తన ద్వారా మనం వ్యక్తపరచుకుంటూ అందరికీ భగవంతుడి యొక్క అనని కృపా దొరుకుతూ మనందరికీ భగవంతుడి యొక్క శక్తి బుద్ధినిచ్చి మనం ఈ యొక్క విపత్తి నుంచి తప్పించుకుంటూ అందరికీ కృపా దొరకాలని చెప్పి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతుంది సో దయచేసి వీరందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ కోటి కోటి హృదయపూర్వకంగా ప్రణామాలు చెప్తూ మనం ఈ సంకీర్తనలో కొనసాగిస్తూ ఉందాము తదనంతరం మళ్ళీ మన కార్యక్రమం కొన దేశ వాసులందరికీ ఆ హిందూ బంధువులందరికీ మా యొక్క హృదయపూర్వక హృదయపూర్వకంగా అందరికీ కోటి కోటి ప్రణామములు సో మనం ఈరోజు ఇక్కడ మన హిందూ పట్టణంలో యొక్క బంగ్లాదేశ్లో జరిగిన యువ సంఘటన గురించి ఈ యొక్క ధర్నా వ్యక్తపరుచుకుంటున్నాము సో అందుకు మన బంధుమిత్రులందరూ హిందూ బంధుమిత్రులందరూ కేంద్రం లీడర్ సభలు అందరూ కూడా సమావేశమయ్యారు అందరం ఐక్యమత్యంతో ఈ యొక్క జాని కొనసాగిస్తూ శాంతియుత దాని ఎందుకంటే భారతదేశం యాక్చువల్లీ ఏం కోరుకుంటుంది ప్రపంచంలో యాక్చువల్లీ ఒక మార్గదర్శి అయిన భారతదేశం శాస్త్రంలో వ్యక్తిలోకి భారత భూమి హైలో మనిష్య జన్మయాల జన్మ సార్థం భారతదేశం అన్న ఒక గొప్ప మహా చరిత్రాత్మకమైన ఈ పుణ్యభూమిలో ఎవరైతే నిర్మ తీసుకుంటారో వారు ఒక వారు ఒక క్రమశిక్షణ శాస్త్ర ప్ర ప్రకారంగా సనాతన ధర్మాన్ని అవలంబించుకుంటూ ప్రతి కోణ కోనకు నాట్ ఓన్లీ భారతదేశం మొత్తం భూమండలం మొత్తానికి ఒక ఆదర్శనీయంగా జీవించే ఒక పుణ్యభూమిలో ఉంది ఈ యొక్క సంస్కారాన్ని ప్రపంచాన్ని వ్యక్తపరుస్తుంది అది రాను రాను కొన అదృశ్యమైపోతుంటే మన నాయకులందరూ ఎందరో గొప్ప గొప్ప మహాత్ములు వాటిని మరి పునస్థాపించారు కదా మరి జరిగిన పన్నెండు సంవత్సరాల నుంచి మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా వ్యక్తపరుస్తున్నారు భారతదేశము భారత భూమి అంటే మామూలు ఎక్కువ విషయం కాదని చెప్పి అయినప్పటికీ దుష్ట శక్తులు దుష్టబుద్ధి గల వ్యక్తులు ఈ యొక్క సాధు సంతులని కానీ ధర్మాన్ని ఉల్లంఘించే వాళ్ళు యాక్చువల్లీ వాళ్ళు ఈ గత యాభై యాభై సంవత్సరాల నుంచి ఎంతో వాళ్ళు ఆకుపోయి ఆకుపోయారు సో వాళ్ళు ఇప్పుడు యాక్చువల్లీ మళ్ళీ అందరికీ యాక్చువల్ ధర్మాన్ని ఆశించే వాళ్ళని వాళ్ళు చాలా నానాలు ఉత్పత్తులతో తీసుకొచ్చి గురి చేస్తూ భారత బంగ్లాదేశ్లో జరిగిన ఈ యొక్క సంఘటన యాక్చువల్లీ చాలా భయంకరము దుఃఖకరమైన విషయం ఎందుకంటే ఎక్కడైతే కన్న తల్లి అన్నం పెడుతుందో ఆ తల్లి చేతులు నరికేసే ప్రవృత్తి ఇలాంటి దౌర్భాగ్యులు అలాంటి దౌర్భాగ్యులు యాక్చువల్లీ మనం చూస్తున్నాం అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ప్రపంచవ్యాప్తంగా ఎందరు ఫుడ్ ఫర్ లైఫ్ అక్షయభద్ర ఫుడ్ ఫర్ లైఫ్ ఎంతో ప్రసా భోజనాన్ని వితరణ చేస్తూ ఉన్నారు రీసెంట్లీ కూడా మనకు మన హిందూ ధర్మ మన్ మందిరాలని ఎంతో ఉల్లంఘించారు చాలా భయంకరంగా సో ఇది చేశారు అందు గురించి వీటిని అన్నింటినీ అరికట్టాలని చెప్పి నాయకులకు పెద్దలకు చాలా కోరుకుంటున్నాము అంటే శాస్త్రం చెప్తుంది యత్ ఆచరి శ్రేష్ఠ తత్ తితే జన భగవద్గీతలో భగవంతుడు చెప్తా ఉన్నాడు ఆచార్యులు నాయకులు ఏదైతే ఆచరిస్తారో జనాలు కూడా అదే ఆచరిస్తూ ఉంటారు ప్లీజ్ ఆచార్యులు నాయకులు ఎవరు అంటే రాజ ఋషులు కావాలి ఆ రాజఋష్యులే యాక్చువల్లీ తయారైతేనే మన భారతదేశము వెలువలకు వస్తుంది మన భారతదేశం ఎప్పుడైతే వెలువలకు వస్తుందో ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తంగా శాంతియుత దేశం కొనసాగుతుంది ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాం పన్నెండు సంవత్సరాల నుంచి సో ప్లీజ్ మీరందరూ ఒక భాగ బంగ్లాదేశంలో జరిగిన ఈ సంఘటనకు మీరందరూ యాక్చువల్లీ ఒక దగ్గరై మన హిందుత్వాన్ని కాపాడాలి ఇక్కడ హిందుత్వం అన్నదే ఒక సనాతన గమని తెలియాలి శాంతియుత మార్గం అని చెప్పి ఇదే కుప్పం కోరుతా ఉన్నాము హేరే కృష్ణ నా పేరు రామానందరాయ్ గౌరదాస్ తీసుకొని కలిసి